44వ అధ్యాయము. నందీశ్వర శివకుమారులతో జలంధరుని యుద్ధము. కోపోద్రిక్తులైన నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యస్వామి ద్విగుణీకృతోత్సాహములతో జలంధరుని సైన్యముపై విరుచుకుపడ్డారు. కాలనేమితో నందీశ్వరుడు శుంభుడితో, విఘ్నేశ్వరుడు నిశుంభునితో సుబ్రహ్మణ్యస్వామి తలపడ్డారు. నందీశ్వరుడు తన శరవర్షంతో కాలనేమి గుర్రాలను, జెండాను, ధనుస్సును, అతని సారథిని మట్టుపెట్టాడు. నిశుంభుడి బాణాఘాతానికి కుమారస్వామి వాహనమైన నెమలి స్పృహ తప్పింది. శుంభుడు గణపతి వాహనమైన ఎలుకని బంధించాడు. వెంటనే వినాయకుడు ఒక గండ్రగొడ్డలితో శుంభుని వక్షస్థలముపై గట్టిగా మోదాడు. ఆ దెబ్బకు వాడు క్రింద పడటంతో కోపించిన కాలనేమి నిశుంభులిద్దరూ ఒక్కసారిగా గణపతిపై కలియపడ్డారు. వారిద్దరూ గణపతిపై పడటంతో కోపించిన వీరభద్రుడు గణపతికి అండగా వెళ్ళాడు. వీరభద్రునితో పాటు బేతాళ, పిశాచ, యోగిని గణాలు, కూష్మాండ, భైరవాదులు అందరూ రంగప్రవేశం చేశారు. వీరందరూ మూకుమ్మడిగా రాక్షసులపై పడి విజృంభించడంతో రాక్షస సేనలు బెంబేలెత్తిపోయాయి. ఆర్తనాదాలు, హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పారిపోసాగారు. ఇంతలో తన బలం తగ్గిపోతుందని భావించిన జలంధరుడు స్వయంగా వచ్చి దేవతలపై పడ్డాడు. సమస్త దేవగణాలను తన బాణ పరంపరతో ఉబ్బితబ్బిబ్బయ్యేటట్లుగా చేశాడు. తన వాడి అయిన బాణాలతో నందీశ్వరుని, విఘ్నేశ్వరుని, వీరభద్రుణ్ణి మూర్ఛపోయేటట్లు చేశాడు. వీరభద్రుడు మూర్ఛపోవడంతో శివగణాలు ఒకింత చలించిపోయాయి. జలంధరుడొక భీషణమైన సింహగర్జన చేసి వచ్చిన వారిని వచ్చినట్లే సంహరించసాగాడు. అతని సింహగర్జన ధ్వనికి వీరభద్రుడు మూర్ఛ నుండి తేరుకున్నాడు. వెంటనే 7 బాణాలను తీసుకుని జలంధరుడు గుర్రాలను, జెండాను, గొడుగును ధ్వంసం చేశాడు. మరో 3 బాణాలతో జలంధరుని గుండెల విసిపోయేలా చేశాడు. మండిపడ్డ జలంధరుడు వెంటనే పరిగ అనే ఆయుధాన్ని తీసుకొని వీరభద్రునితో తలపడ్డాడు. ఇరువురికి ఘోర యుద్ధమే జరిగింది. కానీ చివరకు వీరభద్రునితో జలంధరుడు తన పరిగతో వీరభద్రుని తలపై మోదటంతో వీరభద్రుడు మూర్ఛిల్లాడు. 44వ అధ్యాయం సమాప్తము.